హాయ్ అండి, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి వీడియోలోకి వచ్చింది మళ్ళీ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. కొంచెం హెల్త్ బాగాక వీడియో చేయలేకపోయానండి. ఇంక నుండి తప్పకుండా వీడియోలు చేస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి వీడియో అనుకున్నాను, మా బాబుది సెకండ్ బర్త్డే అండి. మా బాబు ఫస్ట్ బాబు, సెకండ్ మళ్ళీ నాకు పాప అండి. అందువల్ల నేను వీడియోలోకి రాలేకపోతున్నాను. ఇక్కడ నుంచి వీడియోస్ పెడతాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఉన్నాయి ఎలాగో పట్టుకుంటారు.
ఏదో మా బాబుకి కటింగ్ అట్లా మా ఇంటి దగ్గర ప్రేయర్ పెట్టించుకొని కటింగ్ చేయించుకుంటున్నాను. కటింగ్ చేయించుకుంటున్నాం మా ఫ్యామిలీ అందరం కలిసి. మా బాబు ఏమో ఫుల్ ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాడు. ఆ రోజు ప్రేయర్ స్టార్టింగ్ రోజు ఎండింగ్ వరకు కూడా పవర్ లేదండి. ఆ పవర్ లేకపోవడం వల్ల మా బాబు ఫుల్ టైర్డ్ అంటే టైర్డ్ అయిపోయి చాలా చిరాకిచ్చి ఏడిపిచ్చేసి కేక్ కట్ చేయనని గోల గోల చేసాడు. ఆ గోలకి నాకు చిరాకు వచ్చేసి ఏం చేయాలో నాకు అర్థం కాక ఆయన సరే ఏ అటు ఇటు అటు ఇటు పట్టుకొని వాళ్ళ డాడీ నేను అసలు అట్లా అట్లా అయితే వాళ్ళ అత్తయ్య మా పాస్టర్ గారు అందరం ఎట్లయితే కేక్ కట్ చేయించామండి. మా బాబు సెకండ్ బర్త్డే కంప్లీట్ అయింది అట్లాగా. అది ఫ్రెండ్స్, వీడియో నుంచి మంచిగా వస్తాయని నేను చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
స్వరూప్ నువ్వు కూడా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. చూడు
బాబీ, ఆ చాక్లెట్ ఆయనకు ఆ చాక్లెట్ మీద ఉంది. ఇప్పుడు పెట్టండి కేక్. మొత్తం కావాలి.
Happy birthday
ఏ బ్లూమి.
happy birthday.
అయ్యారు ఇచ్చేయండి ఒకసారి. అలా పెట్టండి, జస్ట్ దగ్గర పెట్టి, దగ్గర పెట్టండి, ఇచ్చేయండి, ఇటు ఇచ్చేయండి.
Okay okay, అదిగో పెట్టు పెట్టు పెట్టు, అదిగో వద్దు వద్దే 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 వద్దు వద్దులే వద్దులే.
తినమైన పర్లేదు, జస్ట్ ఆ దగ్గరికి పెట్టత్త.
లిప్స్టిక్ వేసినట్టుందిలే.
ఇచ్చుడత్త.
అమ్మో అమ్మో, ఇదిగో ఇదిగో తోసి. సకల ప్రాణులు బలో యేసు మహారాజుకి. నాన్న మీరు కూడా వచ్చి పెట్టండి, పెట్టగలరు కేక్ పెట్టేవాళ్ళు.
చూడండి బాబు, చూడండి
అయిపోయి వచ్చినాయా భోజనాలు?
అయ్యారు, చూడండి అయ్యారండి,
రండి రండి, నువ్వు కూడా
చూడండి అందరూ చూడండి ఒకసారి.
అరిచి.
నువ్వు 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 అబ్బాయి
ఓకే అండి, మాయ్ త్వరపెట్టుడు మాయ్. ఓకే
నాన్న మీరు రండి, మీరు రండి.
బాబు, కేక్ పెట్టద్దు అలా నుంచి
అమ్మో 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 రావాలమ్మా, మీరు రావాలి, టైం అయిపోయింది.
ఇదిగో అండి, అటొకరు ఇటొకరు నుంచి ఉంటారు, మీ ఇద్దరు నుంచి మధ్యలో, ఓకేనా?
నాన్న డేవిడ్
మీరిద్దరు అక్కడే ఉండండి, అటొకరు ఇటొకరు నుంచి ఉంటారు.
నువ్వు రా, ఇద్దరు రండి. నా మీ ఇద్దరు పెట్టి వెళ్ళిపోండి.
అత్త ఒకసారి జరుగు, దగ్గర జరుగు, దగ్గర జరుగు ఒకసారి జరగండి అన్న ఒకసారి.
అమ్మ రండి బంధువులు, అమ్మ రండి.
బాబాయ్ జరగండి ఒకసారి,
డేవిడ్ గారు, డేవిడ్ గారు రండి, డేవిడ్ గారు రండి.
ఇద్దరు రండి.
ఫోటో ఒకరి తర్వాత ఒకరు. ముందు మీరు రండి పేరెంట్స్. అమ్మ ముందు పేరెంట్స్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అమ్మ పేరెంట్స్ రండి.
ఇటు చూడండి బాబాయ్,
డేవిడ్ గారు,
దగ్గర జరగండి ఒకసారి, దగ్గర జరగండి, దగ్గర జరగండి, దగ్గర జరగండి.
ఓకే, నేను దగ్గరగా ఉండాలి. ఓకే
ఇటు చూడండి, ఇటువైపు చూడండి.
అది ఓకే.
మిన్ను మిన్ను మిన్ను
హల్లెలూయా హల్లెలూయా. ఓకే అమ్మాయి, భోజనం చేసి వెళ్ళండి, ఎవరు వెళ్ళబాకండి, భోజనం చేసి వెళ్ళండి.
బాబాయ్ ఒకసారి నీ మొహం తుడుచుకో బాబాయ్, బాబాయ్ మొహం తుడుచుకో.
అయ్యా ప్రార్థన చేశారు,
తింటాడు ఆయనే.
వచ్చాడండి దేవుని
వాళ్ళ నాన్న తెస్తాడు చాక్లెట్.
డేవిడ్ గారు, అట్ట కాదు, డేవిడ్ గారు రండి రండి.
అమ్మా అయ్యగారు ముఖ్య ప్రార్థన చేయండి, మీరు అందరూ వెళ్తున్నారు.